హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి second language Telugu A P government చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి చీమ పావురము. నీటిలో ఒకరోజు చీమ పడిపోయిందనమాట. పడిపోయినప్పుడు పావురము దానికి సహాయంగా ఒక ఆకుని వేసిందనమాట. వేసేసరికి చీమ ఆకుపై చేరి ఒడ్డుకి చేరుకుంది. దానిపైన ఎక్కి దాన్ని ఈదుకుంటూ అలాగే వచ్చేసి ఒడ్డుకు చేరుకుంది. దాన్ని కాపాడింది అనమాట పావురం. ఒకరోజు పావురానికి పావురానికి వేటగాడు గురి పెట్టాడనమాట. గురి పెట్టినప్పుడు పావురాన్ని బాణంతో గురి పెట్టడం జరిగింది. ఇది గమనించినటువంటి చీమ ఏం చేసిందంటే వేటగాడిని కుట్టేసిందనమాట. కుట్టిన వెంటనే అతను బాధతో బాణం వచ్చేసి ఆ యొక్క గురి తప్పింది. పావురం వచ్చేసి అక్కడి నుంచి ఎగిరిపోయింది అనమాట. ఈ విధంగా ఒకరికొకరు సహాయ సహకారాలు అనేటువంటిది అందించుకున్నారు. అదేవిధంగా మనం కూడా వచ్చేసి ఒకరికొకరు సహాయ సహకారాలు అనేటువంటిది అందించుకోవాలి అనేటువంటిది ఈ పాఠం ద్వారా మనము తెలుసుకున్నాము. తర్వాత వాన అనేటువంటి పా పద్యము. వెళ్ళింది ఎండాకాలము, బగబగ మంటలు మండే కాలము, వచ్చింది వానాకాలము, వర్షాలు కురిసే కాలము. మనకు వచ్చేసి ఎండాకాలంలో ఎలా ఉంటుంది? బాగా ఎండ వేడిగా ఉంటుంది. చాలా మనకు ఒళ్ళంతా వచ్చేసి బొబ్బలు కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఆ విధంగా ఎండలు బాగా మండిపోయేటువంటి కాలము. తర్వాత వచ్చేసి ఏమొస్తుంది? వచ్చింది వానాకాలం అనమాట. వర్షాలు కురిసేటువంటి కాలము. నీళ్లు పడుతుంది అనమాట. పైనుంచి కిందకి నీళ్లు అనేటువంటి వస్తుంది. ఎలా పడుతుంది? చిటపట చిటపట చినుకులు కురియా, బొట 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 దారలు కారా, బొట్టు బొట్టు బొట్టుగా వచ్చేసి దారలు అనేటువంటి కారుతూ మనకు చిటపటమంటూ వర్షాలు పడుతుందనమాట. చూరుల వెంబడి దారలు కార అంటే మనకు వచ్చేసి ఈ యొక్క గుడిసె అయితే ఆ యొక్క మొనల్లో వచ్చేసి మొనల్లో నుంచి నీరు అనేటువంటిది దారులు కారుతుంది. బాలురకెంతో ఆనందము, పిల్లలందరూ ఆనందంగా హ్యాపీగా ఉంటారనమాట ఆ యొక్క వర్షం పడినప్పుడు. జలజల అంటే వర్షం పడినప్పుడు స్కూల్ అనేటువంటిది ఉండదనమాట. ఆ విధంగా ఆనందంగా ఉంటారు. జలజల పారే నీటి కాలువలో పడవలు గట్టి వదలంగా చరచర చరచర పడవలు నడువ అరయుట అరయుటకెంతో ఆనందము. అక్కడ వచ్చేసి దాంట్లో వచ్చేసి చిన్న చిన్న పడవలు అనేటువంటి వర్షాల్లో తడుచుకుంటూ ఆ యొక్క వర్షంలో ఆ యొక్క చిన్న యొక్క కాలువల్లో వచ్చేసి ఈ యొక్క చిన్న చిన్న పడవలు కాగిత పడవల్ని వదులుతూ ఉంటారన్నమాట. అదే దాన్ని వదిలి ఆనందిస్తూ ఉంటారు పిల్లలు. ఈ విధంగా కాగిత పడవల్ని వదులుతారు. న్యాయపతి రాఘవరావు గారు రచించారు. ఈ యొక్క పాఠములో ఈ యొక్క పదాలు ఎక్కడున్నాయో గుర్తించాలి అనమాట. ఇక్కడ చూడండి, వానాకాలము, ఎండాకాలము, చిటపట, జలజల, చరచర, పడవ, దారలు, కార, మండే కాలము, చినుకులు, ఆనందము. క్రింది బొమ్మలను చూడండి, పదాలు అనేటువంటి చెప్పండి, వాటి గురించి మాట్లాడండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి? వాన, జామ, తాత, కాకర, టపాకాయ, కాగడ, తామర, టమాటా. ఇచ్చినటువంటి గుడింతాలు ఈ యొక్క పదాలని చదివి గుర్తిస్తూ మనం తేడాని గమనించాలి. కలం, కాలం, గద, గాలం, జడ, జామ, నడక, నావ, తల, తాత, రమ, రామ, వరం, వారం, సవరం, సాగరం, హలం, హారం, పదం, పాదం. తర్వాత ఇదే విధంగా కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. ఈ పదాలను ఉపయోగించి మనం వచ్చేసి ధారాళంగా చదవాలన్నమాట. వాక్యాలను ధారాళంగా చదవండి. ఇక్కడ చూడండి, పాప, తాత, గాలం, బాల, పాట, దారం, మామ, కాయ, జామ, వారం, వాన, తామర, జాతర, పాతర, కాకర, చామ, నావ, పాయసం, మానస, యాతన, రాజా, లాలస, వాత, శారద, సాగరం, పాట పాట ఏం పాట, పాట పాట వాన పాట, పాప పాప మా పాప, అందాల గారాల పాప. ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యాలని అందంగా రాయండి. కాపీ రైటింగ్లో వచ్చేసి మనం వాన పాట పాడగలం, జామ కావాలా, కాకరకాయ కావాలా, ఈ విధంగా వచ్చేసి రాయండి. రాసిన తర్వాత మనం వచ్చేసి వీటిని నోట్స్లో రాసేటప్పుడు మనం ఇవన్నీ తెలుసుకుందాము. పడవ బొమ్మని గీయండి.